ఈ రోజు మంత్రాలయంలో Nirmal Tungabhadra Abhiyan తాలూకా పాదయాత్ర మూడవ దశ ముగిసింది. వాళ్ళు శృంగేరి నుంచి మొదలుపెట్టి తుంగభద్ర ఇక్కడ వరకు చాలా 600 కిలోమీటర్లు దాదాపు పాదయాత్రలు చేసుకుంటూ ఇక్కడికి చేరారు. వాళ్ళు చూసింది ఏంటంటే తుంగభద్ర చాలా దిక్కుల కాలుష్యం అయిపోయింది. అది ఒక రకంగా మున్సిపాలిటీ సూవేజ్ ట్రీట్మెంట్ లేకపోవడం వల్ల కానీ, రాకపోతే కెమికల్స్ కానీ, రాకపోతే ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడడం వల్ల కానీ మొత్తం నది అంతా కలుషితం అయిపోయింది. మనందరికీ తెలుసు, తల్లి పాలు పిల్లలకి ఆరోగ్యం, నది నీరు మొత్తం ప్రజలందరికీ ఆరోగ్యం, మొత్తం జీవకోటికి, సమస్త జీవకోటికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అటువంటి నది పాడైపోయింది. దాన్ని బాగు చేద్దామనే ఉద్దేశంతో Tungabhadra Abhiyan అలాగే స్వాభిమాన ఆందోళన అలా కలిసి చాలా మంది 40,000 మంది స్టూడెంట్స్, 150 ఆర్గనైజేషన్స్, దాదాపు 200 ధార్మిక సంఘాలు అందరూ కలిసి ఒక ఉద్యమం లాగా ఇక్కడ వరకు తీసుకొచ్చారు. వాళ్ళు మనల్ని అడిగింది ఏంటంటే, మేము ఇక్కడ తుంగభద్ర గ్రూప్కి స్వాగతం పలికి మన అందరం చేసిన తర్వాత వాళ్ళు అడిగింది ఏంటంటే, ఇక్కడి నుంచి నాలుగో దశ మంత్రాలయం నుంచి శ్రీశైలం వరకు ఉంటుంది. ఈ దశని మన గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh సహకారంతో, Pawan Kalyan గారి సహకారంతో ముందుకు తీసుకెళ్లాలని అడిగారు. దాన్ని నేను ఇదివరకు Pawan Kalyan గారితో మాట్లాడడం కూడా జరిగింది. ఆయన కూడా దానికి సుముఖంగా అంగీకరించారు. ఎందుకంటే ఇది మన బాధ్యత, ఒక పొలిటికల్ పార్టీగా కాకుండా అందరితోటి. అలాగే నేను ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆయన ఇక్కడ లేకపోవడం వల్ల రాలేదు. అయితే నాలుగో దశకు మాత్రం ఆయన సహకారం పూర్తిగా ఇస్తానని చెప్పారు. ఇది రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలందరితో కలిసి మన నదుల్ని సంరక్షించుకోవడానికి ఒక మహోద్యమం, Mana Nudi Mana Nadi అని ఒక మహోద్యమానికి రూపకల్పన చేశాం. ఇది ప్రతి రాష్ట్రంలోని, ప్రతి దేశంలోని, ఇంకా దేశ విదేశాల్లో కూడా నదులను రక్షించుకోవడానికి, భాషను రక్షించుకోవడానికి చేసే కార్యక్రమానికి ప్రజలందరూ మద్దతు కావాలి, ముఖ్యంగా మీడియా మద్దతు కావాలని. అలాగే ఇక్కడ ప్రొఫెసర్ కుమార్ స్వామి గారు, ఆయన ఎన్విరాన్మెంట్ యాక్టివిస్టు, అక్కడ కర్ణాటకలో చాలా కష్టపడి, అసలు ఏదైతే షిమోగా అనే ఊరుంది, షిమోగా ఊరు ఏంటంటే ఒక్క మొక్కను నరికేస్తే మొత్తం ప్రజలందరూ ఏకమై ఆ మొక్కని ఎక్కడైనా తీసుకెళ్లి ఇంకో దగ్గర పాతాలు తప్ప నరకడానికి ఒప్పుకోరు. ఈ దేశంలో మొత్తం మీద చెట్లు నరకడానికి అవకాశం లేని ప్రాంతం ఏదైనా ఉందంటే షిమోగా. అలాగే మహిమ గారు, ఆయన ఎమ్మెల్యే, ఆయన తండ్రి గారు ముఖ్యమంత్రి చేస్తున్నారు పటేల్ గారు. ఆయన నిస్వార్థానికి, అంటే మంచి రాజకీయానికి నాంది పలికిన వ్యక్తి కర్ణాటకలో. ఆయన అబ్బాయి వీళ్ళందరూ ఏంటంటే రాజకీయాలు కాదు, ముందు పర్యావరణం బాగుండాలని పర్యావరణ ఉద్యమంలో ఉన్నారు. అలాగే స్వాభిమాన ఆందోళన మంచి దేశానికి ప్రెసిడెంట్ బసవరాజ్ పాటిల్ గారు, ఆయన దీనికి ముందుండి నడిపిస్తున్నారు. అలాగే మాధవన్ ఒక యాక్టివిస్ట్, కానీ 24/7 ఎలాగైతే మనం పట్టుకొని నడపాలి అంటే నదులను పరిరక్షించడానికి ఏం చేయాలో అదంతా చేస్తున్నారు. అలాగే చాలామంది కలిసి వచ్చి చేశారు ఇవాళ కార్యక్రమానికి. ఇది దీనికి సంబంధించిన ఒక డీటెయిల్ ప్రెస్ నోట్ కూడా మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ వరకు సమస్యలు అయితే అర్థమయ్యాయి, పరిష్కార మార్గాలు ఏంటి అనేది కూడా ప్రభుత్వం ముందుంచుతున్నాం. కర్ణాటక ప్రభుత్వం ఆల్రెడీ ముందుకు వచ్చి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. కాబట్టి ఆ కమిషన్ డాక్టర్ జేహెచ్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. కాబట్టి అలాగే మన Andhra Pradesh ప్రభుత్వం నుంచి కూడా ఇది, ఎందుకంటే కర్ణాటక ఆంధ్రాలో ప్రవహించే నది తుంగభద్ర, కాబట్టి దీన్ని కాపాడుకోవడానికి సాయశక్తిలో మేము అందరం ప్రయత్నిస్తాం. అలాగే మంత్రాలయం నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుందని చెప్పారు. కాబట్టి మీడియా మద్దతుతోటి, ప్రజల మద్దతుతోటి, విద్యార్థులు, అలాగే రాజకీయ పార్టీలు అందరూ కలిసి నదిని కాపాడుకోవడం ఎలా అన్న దాని మీద త్వరలో మీకు ఒక డీటెయిల్డ్ నోట్ ఒకటి వస్తుందండి. Thank you very much. నమస్తే.